జగిత్యాల జగిత్యాల నియోజకవర్గంలోని అంతర్గామ నా స్వగ్రామం. ఈరోజు నేను అదేవిధంగా మా మిసెస్ రాధిక మా గ్రామానికి వచ్చి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న వారికి, అదేవిధంగా వార్డు మెంబర్కి పోటీ చేస్తున్న వారికి ఓటేయడం జరిగింది. జగిత్యాల నియోజకవర్గంలోని నూట ఒక గ్రామాలలో ఇప్పటికే తొమ్మిది గ్రామాలు ఏకగ్రీవం అవడం జరిగినాయి. ఇంకా తొంభై రెండు గ్రామాలకు పోలింగ్ జరుగుతోంది. పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా జరుగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంలో నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులతో కలిసి పనిచేస్తూ జగిత్యాల ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి నూటికి తొంభై శాతంకు తగ్గకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న అభ్యర్థులు గెలుస్తారని చెప్పి భావిస్తా ఉన్నాను. Thank you. జగిత్యాల జగిత్యాల నియోజకవర్గంలోని అంతర్గామ నా స్వగ్రామం. ఈరోజు నేను అదేవిధంగా మా మిసెస్ రాధిక మా గ్రామానికి వచ్చి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న వారికి, అదేవిధంగా వార్డు మెంబర్కి పోటీ చేస్తున్న వారికి ఓటేయడం జరిగింది. జగిత్యాల నియోజకవర్గంలోని నూట ఒక గ్రామాలలో ఇప్పటికే తొమ్మిది గ్రామాలు ఏకగ్రీవం అవడం జరిగినాయి. ఇంకా తొంభై రెండు గ్రామాలకు పోలింగ్ జరుగుతోంది. పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా జరుగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంలో నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులతో కలిసి పనిచేస్తూ జగిత్యాల ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి నూటికి తొంభై శాతంకు తగ్గకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న అభ్యర్థులు గెలుస్తారని చెప్పి భావిస్తా ఉన్నాను. Thank you.